కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం దేశంలో ఎన్ ఎస్ యు ఐ పాత్ర మరవలేనిదని ఎన్ ఎస్ యు ఐ జిల్లా వైస్ ప్రెసిడెంట్ ఎండి ఇమ్రాన్ మాట్లాడుతూ శంకరపట్నం మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం ఎదురుగా బుధవారం బత్తిని శ్రీనివాస్ గౌడ్ ఎన్ఎస్యుఐ జెండాను ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా తమ సంఘం పోరాడుతుందని అన్నారు. విద్యార్థుల కోసం నిత్యం పోరాడే సంఘం ఎన్ఎస్యుఐ అని చెప్పారు. మన రాష్ట్రంలో ఎన్నో సంఘాలు ఉండగా ఎన్ఎస్యుఐ మాత్రమే విద్యార్థుల పక్షాన పోరాడుతుందని తెలిపారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గోపగోని బసవయ్య గౌడ్, యూత్ అధ్యక్షుడు మహమ్మద్ షారూక్, పవన్ మహేష్, కాంగ్రెస్ పార్టీ కేశవపట్నం గ్రామ అధ్యక్షుడు మొలంగూరి సదానందం, ఎన్ఎస్యుఐ మండల ప్రెసిడెంట్ మహమ్మద్ అయాన్ తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్. కరీంనగర్ से आई आवाज జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. రాంపల్లి సత్యనారాయణ నాయకత్వం వర్ధిల్లాలి. ఎన్ఎస్యుఐ జిందాబాద్. ఎన్ఎస్యుఐ జిందాబాద్. కదిలిందిరా ఎన్ఎస్యుఐ జిందాబాద్ జిందాబాద్. కదిలిందిరా ఎన్ఎస్యుఐ జిందాబాద్ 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 జిందాబాద్. ఎన్ఎస్యుఐ జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు మరి నేషనల్ ప్రెసిడెంట్ వరుణ్ చౌదరి మరియు తెలంగాణ రాష్ట్ర ఎన్ఎస్యుఐ అధ్యక్షుడు వెంకట స్వామి గారి ఆదేశం మేరకు ఇవాళ దేశం మొత్తంలో ఎన్ఎస్యుఐ ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమాన్ని ఇవాళ శంకరపట్నంలో ఘనంగా నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈ ఫౌండేషన్ డే అనేది ఇందిరాగాంధీ గారు ఆ రోజున్న కేరళ స్టూడెంట్ యూనియన్ మరియు జిల్లా పరిషత్ స్టూడెంట్ యూనియన్ని కలుపుకొని మరి అతిపెద్ద ఆర్గనైజేషన్ అయిన National Student Union of India ఎన్ఎస్యుఐని ప్రారంభించడం జరిగింది మా ఫౌండర్ ఇందిరాగాంధీ గారు. అదేవిధంగా ఎన్ఎస్యుఐ అనేది కోట్లాది మంది ఈరోజు విద్యార్థుల కోసం మరి ఫీజు రియంబర్స్మెంట్ గురించి అయితేనేమి, స్కాలర్షిప్ల విషయంలో అయితేనేమి, మరి పేపర్ లీకేజ్, దేశంలో జరుగుతున్న పేపర్ లీకేజ్ విషయంలో అయితేనేమి, హాస్టల్ వసతులు అయితేనేమి, మరి యూనివర్సిటీ సమస్యలు అయితేనేమి, ప్రతి ఒక్క సమస్యకు ఎన్ఎస్యుఐ ముందుండి కొట్లాడి ఈరోజు ఈ దేశంలో సరిహద్దులో సైనికులు ఎట్లయితే పనిచేస్తుందో మన ప్రజలను రక్షించే రక్షించే విషయంలో, అదే విధంగా ఎన్ఎస్యుఐ కూడా ఈ దేశంలో ఉన్న విద్యార్థుల కోసం అదే విధంగా కష్టపడుతూ వాళ్ళ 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 యొక్క సమస్యలను వెంట వెంటనే ప్రజల దృష్టికి తీసుకొస్తూ, ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తూ సమస్యలని పరిష్కారం వైపుగా ఎన్ఎస్యుఐ అడుగులేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు శంకరపట్నం మండల్లో మరి అలా ఘనంగా ఎన్ఎస్యుఐ ఆవిర్భావ దినోత్సవం చేసుకోవడం జరిగింది. దీనికి సహకరించిన జిల్లా మరి ఆ, మాజీ జెడ్పీటీసీలు మరియు అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు, మరి కాంగ్రెస్ పార్టీ, యువజన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ.